అందరికీ నమస్కారం. మీకు జీవితంలో ఎలాంటి కష్టం ఉన్నా సరే, ఎలాంటి బాధ అయినా సరే, ఎలాంటి అప్పుల బాధ అయినా సరే, ఏదైనా సరే ఈ మే నెలలో వచ్చే పూర్ణిమ నాడు ఈ పరిహారం చేసుకోండి.
May 23 తారీఖున పౌర్ణమి గడియలు ఉన్నాయి.
ఎంతో శక్తివంతమైన ఈ పరిహారం చాలా సులువుగా, ఈజీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా ఉండే ఈ సింపుల్ పరిహారం చేసుకోండి. కానీ రిజల్ట్ మాత్రం 100కి 100% చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఊహించలేనంత మంచి రిజల్ట్స్ అయితే మీరు చూస్తారు. ఒక్క రోజు అంటే ఒక్కరోజు, ఈ ఒక్క పూర్ణిమ రోజు చాలా సులువుగా, ఈజీగా చేసుకునే ఈ అద్భుతమైన పరిహారానికి కావాల్సింది కేవలం పాలు, ఒక గ్లాస్ పాలు మాత్రమే. ఈ మే నెలలో వచ్చే ఈ నిండు పౌర్ణిమ నాడు మీరు కేవలం ఒక చెంబు నిండా కానీ, లేకపోతే ఒక గ్లాస్ నిండా కానీ ఎంగిలి చేయని పాలు అనమాట. మనము ఇంతకుముందు వాటిని యూస్ చేసినవి కాకుండా ఫ్రెష్గా తెచ్చుకున్న పాలు, కాచిన అయినా పర్వాలేదు, కాచిన పాలు తీసుకొని అందులో కొంచెం యాలక్కాయ పొడి అంటే ఇలాచీ పొడి వేసుకొని, కొంచెం షుగర్ వేసుకొని, చంద్రుడు మనకు ఎక్కడైతే కనిపిస్తాడో టెర్రస్ పైనకి వెళ్ళి కానీ, లేకపోతే బాల్కనీలో వెళ్ళి కానీ, మన చంద్రుడు కనిపించే చోట ఈ గ్లాసుడు పాలు కానీ చెంబుడు పాలు కానీ తీసుకొని వెళ్ళి ఆ చంద్రుడు వెలుగు మీకు కనిపించే విధంగా స్ట్రైట్గా మీరు ఆ చంద్రుడిని చూసుకుంటూ అక్కడే కాసేపు కూర్చొని, అంటే టెర్రస్ మీద కానీ లేకపోతే బాల్కనీలో కానీ వీలున్న వాళ్ళు, వీలు లేని వాళ్ళు కాసేపు ఈ పాలను తీసుకెళ్ళి ఆ చంద్రుడి కిరణాలు ఏవైతే ఈ పాలలో పడే విధంగా ఒక 5 నిమిషాలు చూపించి ఆ తర్వాత ఇంట్లోకి రావచ్చు. ఈ విధంగా ఎవరికైతే టెర్రస్ లేదో బాల్కనీ లేదో వాళ్ళు ఈ విధంగా కాసేపు పాలని చూయించి ఇంట్లోకి వచ్చేయచ్చు. ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళు చక్కగా టెర్రస్ పైన మేడ మీద కూర్చొని ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఈ పాలని మీరు చేతిలో పట్టుకోండి. కాసేపు చేతిలో ఈ పాలని పట్టుకొని ఆ చంద్రుడిని చూస్తూ ఉండండి. ఒక 5 నిమిషాలు ఆ చంద్రుడి కిరణాలు ఇందులో పడే విధంగా చేయండి. ఆ తర్వాత ఈ పాలని మీ ముందు పెట్టుకొని లలిత సహస్రనామాన్ని చదువుకోండి. లలిత సహస్రనామాన్ని ఒక్కసారి కానీ, 5 సార్లు కానీ, లేదంటే 9 సార్లు కానీ వీలున్న వాళ్ళు చక్కగా చదివేసుకోండి. మీకు ఎంత అద్భుతమైన ఫలితాలు ఈ పౌర్ణమి గడియలు మీకు ఇస్తాయంటే మీరు ఊహించని రిజల్ట్స్ మీకైతే కనిపిస్తాయి. చాలా అద్భుతమైన పరిహారం అందరూ తప్పకుండా చేసుకోండి. ధన్యవాదాలు.